Welcome to ATV. Secunderabad Army College of Dental Science ACDS ద్వారా మన సైనికుల పిల్లలకు సేవలు అందించడం మన సైన్యానికి, దేశానికి గర్వకారణమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ స్నాతకోత్సవ వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందంటూ పట్టాలు అందుకున్న విద్యార్థులను సీఎం అభినందించారు. మీ కృషి More updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.